ప్రభునాములు అందరికీ వందనాలండి. praveen pagadala గారి అనుమానాస్పద మృతిని కొంతమంది దైవజనులు యాక్సిడెంట్గా నమ్ముతున్నారంట. నమ్మటమే కాదు, ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఏమనంటే ఇది యాక్సిడెంటే, యాక్సిడెంట్గానే కనపడుతుందని. అలా మాట్లాడేవారికి, ఆలోచన చేసేవారికి కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి కండి. ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక రెండు తెలుగు రాష్ట్రాలు కానీ క్రైస్తవ లోకమంతా ఇప్పటికీ బాధలో దుఃఖంలో ఉంటే ఎవరో టీవీలో చూపించి ఆయన మీద నిందారోపణ చేస్తూ ఆయన నాలుగైదు చోట్ల మద్యం కొన్నాడు, ఆయన యాక్సిడెంట్ ముందుగానే పడతా లేచాడు పడతా లేచాడు, ఆయన యాక్సిడెంట్ కారణం ఏంటంటే మద్యం తాగాడు కాబట్టి ఇన్ని చోట్ల పడతా లేచాడు కాబట్టి అక్కడ యాక్సిడెంట్ జరిగిందని అసత్యంగా టీవీ న్యూస్ వారు కొంతమంది మరి పోలీసులు అవి రిలీజ్ చేయకపోయినా, పోలీసులు అవి విడుదల చేయకపోయినా వారు ఎవరి ద్వారా వీడియోలు తీసుకొని మరి సృష్టించబడినటువంటి ఒక వ్యక్తిని చిత్రీకరించి అది praveen అన్న కాదు, ఎంత తేట తెల్లగా మనకు కనపడుతుంది, వాటన్నిటిని రిలీజ్ చేస్తూ అవి చూపిస్తూ ఉంటే వాటిని ఆధారం చేసుకొని క్రైస్తవ కొంతమంది నాయకులు కానీ మేము ఆయన మరణాన్ని ఖండిస్తున్నాము, అది హత్యగా కనపడుతుందని ఆరంభంలో మరి ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మాట్లాడిన వీళ్ళే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇది యాక్సిడెంటే, యాక్సిడెంట్గానే కనపడుతుంది, ఆయనకి ఏదో మరి దైవజనులు అంటే అందరూ మంచిగా ఉండరు కదా, వారికి కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, వారికి వ్యక్తిగత జీవితం ఉంటుంది కదా, అందువల్ల ఆయన మద్యానికి అలవాటు అయి ఉండొచ్చు, తాగాడు కాబట్టి ఇది యాక్సిడెంట్ అని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలండి అలా మాట్లాడటానికి. రెండు తెలుగు రాష్ట్రాలు జీర్ణించుకోలేక బాధలో మరి న్యాయం జరగాలని జస్టిస్ కొరకు శాంతి ర్యాలీలు చేస్తూ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రభుత్వాలు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. మరి అదేవిధంగా పోలీసు వారు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తే ఖచ్చితంగా న్యాయం జరిగిద్ది. ఇంకా ఏ దైవజనుడి మీద, ఏ సేవకుడి మీద, సువార్థికుడి మీద, మందిరాల మీద దాడులు జరగకూడదని పోరాడుతా కొంతమంది పట్టుదల కలిగి దైవజనుడి కొరకు పోరాడుతున్నారండి. ఇలాంటి పరిస్థితుల్లో మనము ప్రార్థన చేయాలి. మనము ఇదేం జరిగిందనేది ఆధారాలు మనకు స్పష్టంగా కనపడుతుంది కదా. అందులో సీసీటీవీ ఫుటేజ్లో న్యూస్ వారు చూపించినట్లుగా ఆ వ్యక్తికి praveen అన్నకి ఎంత తేడా ఉంది, ఆ పర్సనాలిటీకి praveen అన్న పర్సనాలిటీకి, అదేవిధంగా ఆయన వేసుకున్న బట్టలు కానీ, ఆయన వాడిన బండి కానీ, మరి praveen అన్న యాక్సిడెంట్ అయిన బండిలో కానీ ఎన్ని ఆధారాలు మనకు కనపడుతున్నాయి. యాక్సిడెంట్ అయిన వ్యక్తి మీద మరి పై కిందేమో మనిషి ఉండి పైన బండి ఉంటుంది ఒక దుప్పటి కప్పినట్లుగా. ఎవరిని మభ్య పెడతారండి? ఏది బిగ్ న్యూస్గా, ఏది బ్రేకింగ్ న్యూస్గా చెప్పాలి? అసలు వాస్తవానికి టీవీ న్యూస్ వాళ్ళు ఆ కనపడ్డ ఆధారాలన్నీ కూడా అనుమానాస్పదంగా ఆయన మరణించిన ఆ చోటుని, అనుమానాస్పద ఆ చోటుని వెంటనే వీళ్ళు బ్రేకింగ్ న్యూస్గా చెప్పాలి. అసలు మర ఆ వ్యక్తి మరణిస్తే బండి ఎక్కడో పడాలి, మనిషి ఎక్కడో ఉండాలి. కానీ ఆ మాస్క్ కానీ, ఆ కలర్, ఆ స్పెట్స్ కానీ, మరి ఆ బైక్ కానీ ఆయన మీద పడుకొని ఉంది, ఇది అసలు బ్రేకింగ్ న్యూస్ అని వాళ్ళు చెప్పాలి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి వారు అసత్య ప్రచారాలు ఒక దైవజనుడి మీద ఇవన్నీ సృష్టించి మనుషుల యొక్క నాడిని కనుక్కొని ప్రజలు ఇది నమ్ముతున్నట్లయితే ఆయన మద్యం తాగి యాక్సిడెంట్గానే నమ్ముతున్నారు ప్రజలు, అందరు నిరుత్సాహపడ్డారు. దీని ద్వారా ఎవ్వరు మాట్లాడట్లేదు. ఇవన్నీ రిలీజ్ అయిన దగ్గర నుండి కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ బయటకు వచ్చిన దగ్గర నుండి ఇక ఏ పాస్టర్ గారు కానీ ఏ విశ్వాసులు మాట్లాడట్లేదు, బయటికి రావట్లేదని వారికి అర్థమైతే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా యాక్సిడెంట్ అని చెప్తారండి ఖచ్చితంగా. కానీ ఇది ఎవరు నమ్మట్లేదు, ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేదు. ఆ యొక్క చూపించినట్లుగా ఆయన మద్యం తాగాడంటే ఎవరు నమ్మరండి అసలుకి, ఎవరిని జీర్ణించుకోవట్లేదు. ఎంతో బాధలో ఉన్నారు ఆ వీడియోస్, ఆ న్యూస్ అన్ని చూసి కూడా. ఎందుకంటే ఆయన గొప్పగా సేవ చేసినటువంటి దైవజనుడు, ఆయన పాపాన్ని ఖండించిన దైవజనుడు, దేవుని కొరకు రోషంగా నిలవబడ్డ దైవజనుడు. ఆయన కొరకు ఎంతమంది కడపలో ఉన్నటువంటి ఈడి ప్రసన్న కుమార్ గారు, ఆయన మా విశ్వాసులే, praveen గారు వారమ్మ మరి మా విశ్వాసులే, మా దగ్గరే వారు ఎదిగారు, మా దగ్గరకు వారు వచ్చేవాళ్ళు. praveen గారి సాక్ష్యం కానీ ఎంతమంది దైవజనులు ఆయన గురించి ఒక గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నారండి. ఆయన చేసిన వందల ప్రసంగాలు ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవేతరులు వింటున్నారు, అందుకే ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన మాట్లాడింది సత్యం కొరకే, ఆయన మాట్లాడింది మంచి మాటలు అని ఎంతోమంది ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉంటే కొంతమంది మాత్రం ఇలాగ మాట్లాడటం అనేది చాలా బాధకు గురి చేస్తుంది. కాబట్టి ఎవరు ఇలాగ అసత్యంగా మాట్లాడొద్దు, ఎవరు అసత్య ప్రచారాలు చేయవద్దు. దేవుడు ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు. ఆయన మరణ విషయమై దేవుడు మౌనంగా ఉండు, ఖచ్చితంగా సత్యం బయలుపడిద్ది. ఆయన దేవుని కొరకు ఒక హతసాక్షిగా మరణించాడండి. ఆయన సాధారణంగా మరణించిన వ్యక్తి కాదు. అదేవిధంగా ఏదో అమాయకంగా ఎవరో చూపించినట్లుగా మద్యం దాగి మరణించిన వ్యక్తి కానే కాదు. ఎందుకంటే దేవుని కొరకు రోషంగా బ్రతికినటువంటి ఒక గొప్ప దైవజనుడు ఆయన, ఒక గొప్ప ప్రవక్త ఆయన. దేవుని కొరకు అనర్గళంగా మాట్లాడి ఎన్నో ప్రసంగాలు చేసి ఎన్నో జీవితాలు కట్టి ఎంతోమందికి సహాయం చేసినటువంటి గొప్ప ప్రేమగల దైవజనుడు. ఆయన ప్రతి ప్రసంగాలలో చిరునవ్వే కనపడిద్ది కానీ ఎక్కడ కూడా కోపంగా చెప్పినట్లుగా కనపడలేదు, ఎక్కడ కూడా ఒక వ్యక్తిని ద్వేషించినట్లు కనపడలేదు. సత్యాన్ని సత్యంగా బోధించాడు, అసత్యాన్ని ఖండించాడు, ద్వేషించాడు. అలాంటి గొప్ప దైవజనుడిని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. అలాంటి దైవజనుడి కొరకు ప్రార్థన చేయాలి. నిజంగా టీవీ న్యూస్ వాళ్ళు చూపించిన వీడియోలు పోలీసు వాళ్ళు ఆ వీడియోలకు మాకు సంబంధం లేదు, మేము అవి రిలీజ్ చేయలేదని చెప్పారు. కాబట్టి మనకు అప్పుడే అర్థమైపోవాలి ఏది సత్యం ఏది అసత్యం అనేది. దేవుడు ఖచ్చితంగా సత్యాన్ని బయలుపరుస్తాడు. దీని విషయమై కొంతమంది దైవజనులు పోరాడుతున్నారండి. కొంతమంది ఆయన మరణించిన రోజు దగ్గర నుండి, డే వన్ దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా పది పదకొండు రోజులు అవుతుంది, ఈ రోజు వరకు కూడా అన్నపానాలు పక్కన పెట్టి ఎంతో కష్టపడుతున్నారు. వారికి ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో మరి క్రైస్తవేత్తల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు. వాటన్నిటిని కూడా లెక్క చేయకుండా దేవుని కొరకు వారు నిలవబడి పోరాడుతూ ఉన్నారు న్యాయం జరగాలని. క్రైస్తవులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ వీడియోల ద్వారా, వాళ్ళ మాటల ద్వారా ఏం చేస్తున్నారంటే బలపరుస్తున్నారు. మీరు అధైర్యపడొద్దు, దైవజనుడు మద్యం తాగలేదు, దైవజనుడికి అన్యాయం జరిగింది, ఆయన praveen అయ్య గారు కాదు. ఎందుకంటే ఎన్నో ఆధారాలు కనపడతా ఉన్నాయి. అందుకనే వారు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఆయన గొప్ప దైవజనుడు అండి. ఆ దైవజనుడి కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఆ దైవజనుడి కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడు న్యాయం జరిగిస్తాడని, ప్రభుత్వాలను దేవుడు కదిలిస్తాడని, మరి నాయకుల కొరకు, అధికారుల కొరకు ఆ దైవజనుడు మరి దేవుడు న్యాయంగా వారు మాట్లాడాలని మనం ప్రార్థన చేద్దాం. ఇది ఎవరు అసత్యంగా మాట్లాడొద్దు. ఎవరు మాట్లాడినా క్రైస్తవ లోకం చూస్తుంది, ఎవ్వరు మిమ్మల్ని విడిచిపెట్టరు. ప్రతి ఒక్కరికి ఆయా సందర్భంలో మిమ్మల్ని ఖండించే రోజులు వస్తాయి. కాబట్టి మీరు అసత్యంగా మాట్లాడితే ఎవరు వదిలిపెట్టరు. ఆ దైవజనుడికి దేవుడు న్యాయం జరిగించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం.